ఎస్లీ చర్చిలో మాజీ మంత్రి Harish Rao మాట్లాడుతున్నారు. ఇప్పుడు అది చూద్దాం.
హైదరాబాద్లో మీకు తెలుసు, కేసీఆర్ గారి దగ్గరికి మన పెద్దలు వచ్చినప్పుడు స్థలాలను గుర్తించి హైదరాబాద్లో కూడా ఆయన అందించిన విషయం కూడా మీకు తెలుసు. ఇప్పుడు కూడా మా సికిందర్ గారు కోరినట్టు రాష్ట్రంలో ఎక్కడ ఈ సమాధుల స్థలం గురించి సమస్య ఉన్నా తప్పకుండా నా వంతు పూర్తి కృషి సహకారం ఉంటుందని కూడా మనం చేస్తా ఉన్నాం. మేము గతంలో సిద్దిపేటలో ఇందాక మిత్రులు చెప్పినట్టు క్రైస్తవ భవనం నిర్మించడమే కాదు, మేము హిందువులకు శ్మశాన వాటికి వెళ్ళడానికి ఒక వాహనాన్ని ఇచ్చాం. అట్లే మైనార్టీలకు కూడా ఇచ్చాం, ముస్లిం మైనార్టీలకు. క్రైస్తవులు కూడా నా దగ్గరికి వస్తే పరలోక యాత్ర వాహనం అని ప్రభుత్వ డబ్బులతో ఒక వాహనాన్ని కొని రాష్ట్రంలో మొట్టమొదటి వాహనాన్ని కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఏదైనా మనుషులందరూ ఒకటే. ఇవాళ మనము ప్రపంచవ్యాప్తంగా ఏం చూస్తూ ఉన్నాం? దేశాల మధ్య గొడవలు, కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు. దీంతో ఏమైపోతుంది? మనుషుల్ని మనుషులే చంపుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇలా యేసు ప్రభు మనకేమన్నారు? ప్రేమ, దయ, అన్ని క్షమాగుణం ఉండాలి, అందరూ కూడా సహనంతో ఉండాలి, శాంతితో జీవించాలి అన్నారు. మరి ఎందుకు ఈ గొడవలు, కులాల మధ్య గొడవలు? రోజు పొద్దున్నే పత్రికలు చూస్తే, టీవీలు చూస్తే ఒక కులం ఇంకో కులం మీద పెత్తనం చేసే ప్రయత్నం, లేదా ఒక మతం ఇంకో మతం కంటే గొప్పదని చెప్పే ప్రయత్నం, లేదా ఒక దేశం ఇంకో దేశాన్ని ఆక్రమించాలనేటువంటి ప్రయత్నం. దీని అన్నింటిలో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ దయ, ఆ శాంతి అనేటువంటిది లేకపోతే ప్రపంచం అంతా కూడా ఆగమైపోతుంది. ఇవాళ మతాల మధ్య కూడా చిచ్చు పెట్టే ప్రయత్నం కొందరు చేస్తుంటారు. కానీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందంటే మతం కన్నా మానవత్వం గొప్పది. ఏ మతమైనా, అది బైబిల్ అయినా, అది ఖురాన్ అయినా, అది భగవద్గీత అయినా, మతాల మధ్య చిచ్చును, ప్రజల మధ్య చిచ్చును ప్రోత్సహించదు. భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా శాంతి సామరస్యం గురించే చెప్తుంది. ప్రజలు ఐక్యంగా జీవించాలనే చెప్తుంది. అందరూ కలిసిమెలిసి ఈ ప్రజలు ఇంకా ఉన్నతంగా జీవించాలి, ఉన్నత విలువలతో కూడినటువంటి సమాజాన్ని నిర్మించాలనేటువంటిదే ఎవరైనా చెప్పేటువంటిది. అందువల్ల యేసు ప్రభువు గారి ఆయన సూక్తులు కానీ, ఆయన మాటలు కానీ మనము వినడమే కాదు, నిజ జీవితంలో ఆచరించి ఇంకా ఉన్నతులుగా అందరూ కూడా ఎదగాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఆకాంక్షిస్తూ, మా మిత్రులు సికిందర్ గారు భవిష్యత్తులో ఈ గాడ్స్ విజన్ ఆర్గనైజేషన్ ఇంకా బలోపేతం చేయడానికి కానీ, దీన్ని ఇంకా విస్తరించడానికి కానీ, క్రైస్తవుల అభివృద్ధి కోసం కూడా తప్పకుండా నేను వ్యక్తిగతంగా కానీ మా బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటుందని, అందరూ కూడా ఇంకా సంతోషంగా ఉండాలని మరొకసారి మనసారా ఆ యేసు ప్రభువును ప్రార్థిస్తూ, so I wish you advance happy Christmas.